హాయ్ అండి, ఈరోజు నేను ఏంటంటే లో కాస్ట్లో full work, all over work వచ్చే బ్లౌజ్ డిజైన్స్ అనేది చూపెడదాం అనుకుంటున్నానండి. హాయ్, నేను Priya, welcome back to our channel new creativity in life. First blouse వచ్చేసి ఇదండి. మీకు షార్ట్స్లో కూడా పెట్టాను. ఇది మల్టీ కలర్లో వస్తుంది. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయండి. చాలా అంటే డిజైన్ చూడటానికి చాలా బాగుంది. సారీ అనేది ఇలా వచ్చింది. దీంట్లో మల్టీ కలర్ వచ్చాయన్నమాట. దాన్ని ఆ థ్రెడ్స్ని పెట్టుకొని ఈ డిజైన్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది డిజైన్ అనేది. హ్యాండ్స్ ఇలా వస్తాయి, టూ హ్యాండ్స్. ఇక్కడ ఏంటంటే నేను మల్టీ కలర్ థ్రెడ్ అనేది యూజ్ చేశానండి. దానివల్ల ఇంకా బాగుంది డిజైన్ అనేది, చాలా బాగా వచ్చింది. ఓకే, ఫస్ట్ బ్లౌజ్ ఇదండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దామా. ఇది ఓల్డ్ సారీ, పట్టు సారీ. దీని మీదకి ఇట్లా డిజైన్ చేశానండి బ్లౌజ్. ఇది బ్యాక్ అండ్ ఫ్రంట్ ఇట్లా వస్తాయి. ఇది కూడా అంతే, ఆల్ ఓవర్ వర్కే, ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. ప్రైస్ అనేది తక్కువలో అయిపోతుంది. ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్కి కూడా ఫుల్ బుటీస్ వచ్చి మధ్యలో ఒక బంచ్లో వస్తుంది చూడండి. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఫుల్ ఫుల్ బుటీస్ వస్తాయి అన్నమాట. ప్రైస్ కూడా చాలా తక్కువలో అయిపోతున్నాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ఓల్డ్ సారీ అయిందండి. దీనికి ఈ బ్లౌజ్ తీసుకొని డిజైన్ చేశాను. ఇది బ్యాక్ సైడ్. దీనికి కూడా ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి. బ్యాక్ మొత్తం అంతా బుటీస్ వస్తాయి. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ వర్క్ లానే ఉంటుంది, కానీ సింపుల్ అండ్లో కాస్ట్ లో అయిపోతుంది అనమాట. ఇది ఒక డిజైన్. ఇవి హ్యాండ్స్. హ్యాండ్స్ అనేవి చిన్న చిన్నగా ఫుల్ బుటీస్ వస్తాయండి. ఇది ఏంటంటే బాటిల్ గ్రీన్ రావటం వల్ల ఈ బ్లౌజ్ అనేది చాలా హైలైట్ అయింది. మనం అక్కడ మొత్తం అంతా గ్రీన్ అండ్ గోల్డ్ జరీతో వేసా అండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే, ఇది ఓల్డ్ సారీ. ఇది ఓల్డ్ సారీకి ఏమో బ్లౌజ్ తీసుకొని డిజైన్ చేయమన్నారండి. సో నేనైతే ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఈ బ్లౌజ్ తీసుకొని ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసి వేసా అండి. ఇది కూడా అంతే, ఫుల్ బ్యాక్ వస్తుంది, ఆల్ మొత్తం బ్యాక్ అంతా బుటీస్ వస్తాయి, దగ్గర దగ్గరగా చిన్న చిన్న బుటీస్ అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది కదా ఈ డిజైన్ అయితే. మొత్తం బుటీస్ అనేది మొత్తం వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. దీనికి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అనేవి ఇట్లా వచ్చాయండి, ఒక లీఫ్ లా వచ్చి. ఇది కూడా మొత్తం అంతా బుటీస్, చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. ఓకే, ఇవన్నీ నా లో కాస్ట్లో మంచిగా గ్రాండ్గా కనిపించే డిజైన్స్ అండి. ఇలాంటివి చాలా ఉన్నాయి. మనకి లో బడ్జెట్ అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తాను, దాని ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు ఎవరికి కావాలన్నా WhatsApp బుక్ చేసుకోండి. ఓకే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.